మీ పేరండి?
స్వాతి అండి.
స్వాతి. ఓకే. ఎప్పుడు రెగ్యులర్గా వస్తుంటారా టెంపుల్కి?
ఆ! గురువారం, గురువారం వస్తుంటానండి.
ఓకే.
నా ఆహ్, బాబా గురించి అయితే నా లైఫ్‌లో ఫస్ట్ టైము నా మ్యారేజ్ అయినాక ఫస్ట్ డెలివరీ చాలా సీరియస్‌గా ఉండే. మా డ్యాడీ మా సిస్టర్ వాళ్ళ ఊరెళ్ళారు.
హ్మ్.
డెలివరీ అవుతుందని తెలియదు.
హ్మ్.
వెళ్ళారు. అక్కడ వెళ్ళిన తర్వాత నాకు సీరియస్‌గా వేరే ఊరు తీసుకెళ్ళాలి అంటే నేను విలేజ్‌లో ఉన్నానప్పుడు.
హ్మ్.
మహబూబ్ నగర్ తీసుకెళ్ళమని చెప్పారు. మళ్ళీ మా డ్యాడీకి కాల్ చేసి అదే బస్ ఎక్కావు, అదే రిటర్న్ బస్ ఎక్కి వచ్చేసేయి నువ్వు. చాలా సీరియస్ అంట తను. ఆహ్, ఉండలేకపోతుంది. తను ఉండలేకపోతుంది. ఆహ్, గ్యారంటీ ఇవ్వలేదు డాక్టర్స్. ఇవ్వలేదు. నైంటీ పర్సెంట్ ఇవ్వలేదు. తీసుకెళ్ళమన్నారు విలే విలేజ్ నుంచి మహబూబ్ నగర్ కంటే. సరే అని మా డ్యాడీ అదే బస్ ఎక్కేటప్పుడు మా సిస్టర్ ఉండి వేరే వాళ్ళ పక్కన షిరిడి సాయిబాబా నుంచి విభూతి ప్రసాదం.
హ్మ్.
మళ్ళీ మా సిస్టర్ ఉండి అక్కడే బస్ స్టాండ్‌లో ఉండండి. ఆహ్, నేను షిరిడి ప్రసాదము, విభూతి ఇస్తాను తీసుకెళ్ళిపో డ్యాడీ అని చెప్పారు. ఆ ప్రసాదం నాకు చేరాకనే డెలివరీ అయింది.
ఓకే. అంతా సక్సెస్‌ఫుల్‌గా మంచిగా.
హ్మ్. అది ఒకటి బాబా గురు గురు చరిత్రలో కూడా ఉంది.
అవును. అవును. హ్మ్.
సేమ్ నా లైఫ్‌లో అది జరిగింది.
మీ లైఫ్‌లో అది జరిగింది.
సేమ్ అసలు. అలా డెలివరీ సీ సీరియస్ హ్మ్.
చాలా చాలా ఎమోషనల్ మూమెంట్.
చాలా సీరియస్‌గా అంటే నైంటీ పర్సెంట్ బతకరన్నారు. పాప అయితే మొత్తానికే గ్యారంటీ లేదన్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటిది సేమ్ ఆహ్, అందుకేనేమో బాబా అక్కడి వరకు డ్యాడీని తీసుకెళ్ళి ఆ ప్రసాదం కోసమే అక్కడికెళ్లారేమో అనుకున్నా. హౌస్ ఆహ్, ఇంటి వరకు కూడా ఎళ్ళలేదు మా సిస్టర్ అయితే.
హ్మ్.
అక్కడి వరకెళ్ళాక తర్వాత ఆ ప్రసాదం కోసమే ఎళ్లారేమో అనిపించింది. వచ్చాకనే ఆ విభూతి పెట్టాకనే నాకు సిజరీన్ అయింది. పాప పుట్టింది. కానీ నేను కోమాలో ఎళ్ళి వచ్చాను ఫోర్ డేస్.
ఓకే.
కానీ తను విభూతి, తన ప్రసాదం ఉన్నందుకే నేను నా పాప నేను బ్రతికి వస్తుంది.
బ్రతికారు. మళ్ళీ ఇప్పుడు గుడికి వస్తు రాగలుగుతున్నారు.
తన అనుగ్రహం కూడా నేను ఏదైనా బాధపడ్డాక ఖచ్చితంగా నా ఇంటికి షిరిడి నుంచి ప్రసాదం ఏ రూపంలో అయినా వస్తది.
ఓకే.
అదైతే ఇప్పటికీ నా లైఫ్‌లో ఉంది.
హ్మ్.
ఏ రు నేను తనని ఒక్కొక్కసారి తిడతాను. నువ్వు నా లైఫ్‌లో లేవు. నేనే భ్రమ భ్రమ అనుకుంటాను. హ్మ్. నా లైఫ్‌లో ఎన్నో కష్టాలు వస్తుంటే నువ్వు ఊకే కూర్చున్నావు అని అంటాను. ఆ నెక్స్ట్ డేనా లేకుంటే ఆ సాయంత్రం వరకన్నా ప్రసాదం వస్తది.
చూపిస్తాడు.
ప్రసాదం రూపంలో అయితే వస్తుంది. కానీ షిరిడికి ఇప్పటివరకు వెళ్ళలేదు. ఆయన అనుగ్రహం ఎప్పుడొస్తదో అప్పుడు వెళ్ళాలి. ఒక అమ్మ ఉంటుంది. తను నేను పోయిన సంవత్సరం తిరుపతిలో టూ ఇయర్స్ బ్యాక్ సేవకెళ్ళాను. తను సాయిబాబా భక్తురాలు. ద్వారకమాయి అని పెట్టాను ఆమెకు.
హ్మ్.
అమ్మ చ భక్తురాలు తను. ఇంట్లో కూడా ద్వారకమాయి రూ హౌస్ చేసి పూస్ హ్మ్.
రూమ్‌లోనే పూజ చేస్తూ ఉంటారు. ఓకే.
ఇంట్లో కూడా సేమ్ ద్వారకలో ఎలా ఉంటుందో అలా చేసేసుకుంది. చాలా భక్తురాలు అమ్మ.
తనని నాకు అనిపించింది నువ్వు లేవు అన్నందుకు ఒక రూపంలో తనను పంపించాను. నేను ఉన్నాను, ఆమె రూపంలో నాకు పంపించారు, ఆ తల్లి రూపంలో. తను అంటుంటుంది ఏమీ లేదు, ఈ నీకు అన్నీ మంచి కోసమే అనుకో, బాబా ఖచ్చితంగా నీ ఎంబండి ఉన్నాడు, ఉన్నందుకే ఇన్ని జరిగినాయి, మళ్ళీ నువ్వు తిట్టినా తను నీ ఎంబండే ఉంటారని చెప్పారు. కానీ తను నిజంగా నేను తిట్ట తిట్టిన తర్వాత షాక్, ఎక్కడ ఏ రూపంలో ఉన్నానో షిరిడి నుంచి ప్రసాదం అయితే ఖచ్చితంగా వస్తుంది.
ఓకే. నిదర్శనం చూపిస్తూ ఉన్నారు.
ఉమ్, ఉన్నాను అనే, నీకు చేయి వదలలేదు, నేను ఎప్పటికీ నీ తోడు ఉంటాను అన్నట్టు చూపిస్తున్నారు.
హ్మ్. ఓకే. సో, మీ బాబా పాప అండి?
పాప.
పాప. పాపని కూడా తీసుకొస్తూ ఉంటారా?
ఆ, వస్తుంటాము. ఈరోజు కాలేజ్ ప్రిపేర్ అవుతుంది తను, రాలే, వస్తారు ఇద్దరు.
బాబా బ్లెస్సింగ్స్‌తో పుట్టిందనమాట.
ఆ, బాబా బ్లెస్సింగ్, నిజంగా బాబా బ్లెస్సింగే తనైతే. అసలు చనిపోతారన్నారు, కడుపులో ఉమ్ము నీరు అండ్ బా ఉమ్ము నీరు బాత్రూమ్ రెండు చేసేసుకున్నారు.
ఉమ్మనీరు. హ్మ్. హ్మ్.
అందరు అన్నారు కడుపులోనే మోషన్స్ చేసుకుంటే అసలు నైంటీ పర్సెంట్ కదా హండ్రెడ్ పర్సెంట్ బతకరు అన్నారు డాక్టర్స్ అన్నారు, అందరు అన్నారు అస్సలు బతకదు పాప, అది ఛాన్సెసే లేదన్నారు. కానీ అందరు షాక్, పాప బతికిందంటే.
బతికింది. ఇప్పుడు కాలేజ్‌కి గూడా ఎళ్ళే అంత పెద్దమ్మాయి అయింది.
పెద్దగా ఏమైంది, తను డాన్సర్ కూడా, Dance చేస్తుంది.
Okay.
ఆయన అనుగ్రహమే, ఆమెకైతే గురువు అనుగ్రహం ఉందనుకుంటున్నా నేను, ఎందుకంటే పుట్టక ముందే గ- గురువు ప్రసాదంతోనే పుట్టింది తను.
ఆ! Okay. Okay. Thank you so much అండి. ఇంకా ఇట్లనే మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.